హలో చెప్పే.
థర్టీ ఫస్ట్ నైట్ మనం మందు పార్టీ కావాల్సిన లిస్ట్ ఇస్తా అన్నావు కదే.
లిస్ట్ Sameera? అమ్మా ఎవరు? ఏం లేదమ్మా, ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను. అమ్మ పక్కనే ఉంది, లిస్టులో ఏమను ఏదో ఒక స్టోరీ అల్లి లిస్ట్ ఇస్తాను, నువ్వు మేనేజ్ చేసుకొని రాసుకో. అది థర్టీ ఫస్ట్ నైట్ మనం సినిమా చూద్దాం అనుకుంటున్నాం కదా, ఆ స్టోరీ నాకు గుర్తు రావట్లేదు టైటిల్. అందులో హీరో యాక్టింగ్ ఉంటుంది వాడెక్క అసలు, ఆ మామూలు యాక్టింగ్ అది.
ఓ వాడ్కానా?
అందులో ఎలుగుబంట్లతో ఫైటింగ్ చేస్తాడు. ఎలుగుబంటిని ఇంగ్లీష్లో ఏదో అంటారే, ఆ అసలు నాలుగు ఎలుగుబంట్లతో.
పేరు ఓ బీరా? నాలుగు కేసులు బీరా?
ఆ మరి అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళో చోట జానీ అని అరుస్తాడు.
గాడ్ it, Johnny వాకరేగా.
ఆ అరిచేసరికి ఒక ముసలి యోగి కళ్ళు తెరుస్తాడే.
Oh wow, old monk.
అంతేగా, కళ్ళు తెరిచేసరికి హీరో అంటాడు, ఈ మధ్య నీకు టెక్కి ఇలా అలా కాదు మామూలుగా ఎక్కలేదు అంటాడు.
Obviously tequila.
ఆ అనేసరికి ఆ యోగి కోపం వచ్చి ఒక మంత్రం వేసి గ్రే కలర్ కోడిని బయటికి తీస్తాడే.
గ్రే గుసేగా నువ్వు చెప్పేది?
ఆ మరి అప్పుడు ఆ హీరోకి కోడినిచ్చి, బాబు ఇక పైన నువ్వే ఈ కోడికి గురువువి బాబు అంటాడు.
గురువు అంటే టీచర్స్.
అనేసరికి
అప్పుడు ఆ హీరో గ్రే కలర్ కోడిని తీసుకొని మ్యాన్షన్ లాంటి ఇంటికి వెళ్తాడు.
ఆ ఆ కోడిని తీసుకుని ఒక పెద్ద మ్యాన్షన్ లాంటి
మ్యాన్షన్ హౌస్ రాసా, తర్వాత ఏంటి?
అమ్మా.
సినిమా కథలు చెప్పి బెల్ట్ షాప్ లో లిస్ట్ ఇస్తావా? నాకు తెలియదు అనుకున్నావు ఈ పేర్లన్నీ.
Bye bye, tata.